Praise the Lord. దేవునికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. ప్రేమైనటువంటి జీవము కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, దేవుడు మనల్ని ప్రేమించి మరొక నూతన దినము మనకు అనుగ్రహించినందుకు, నూతన దినము ఉదయకాల సమయము మనకు అనుగ్రహించినందుకు దేవాతి దేవునికి హృదయపూర్వక కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దాం. హల్లెలూయా. రండి ప్రియ దైవజనమా, ఈ దినం కొరకు సిద్ధపరచబడినటువంటి దైవలేఖనాన్ని చదువుకొని క్లుప్తంగా దైవ ధ్యానం చేద్దాము. రండి ప్రియ దైవజనమ, పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో నుండి అపోస్తలుడైన పౌలు కొరింథీలో ఉన్న సంఘానికి రాస్తూ రెండో పత్రిక రెండో అధ్యాయము పదకొండవ వచనాన్ని చదువుకొని ఈ దినం కొరకు క్లుప్తంగా దైవధ్యానం చేద్దాం. నేనేమైనను క్షమించి ఉంటే సాతాను మనలను మోసపరచకుండునట్లు మీ నిమిత్తము క్రీస్తు సముఖమందు క్షమించుచున్నాను. సాతాను తంత్రములను మనము ఎరగని వారము కాము. ప్రార్థన. పరిశుద్ధుడు, ప్రేమ కలిగిన తండ్రి యేసుక్రీస్తు ప్రభువ, హృదయపూర్వక కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. చదవబడిన వాక్యాన్ని ఇరిచి నాకు మాకు అయా వడ్డించండి, ముక్కలు ముక్కలుగా సారాంశం తెలియచేయండి. మహిమయు ఘనతయు ప్రభావాలు పొందమని యేసుక్రీస్తు ఉన్నతమైన శ్రేష్టమైన నామంలో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ప్రభునందు నాకు అత్యంత ప్రియమైనటువంటి జీవము కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, నిన్నటి దినాన కొన్ని విషయాలు మాట్లాడుతూ వచ్చాము. అంతకుముందు కూడా యేసు ప్రభు చెప్పినటువంటి విషయాలు జ్ఞాపకం చేసుకున్నాము. లోక అధికారి వచ్చుచున్నాడు అనే మాటను. అయితే ఆ లోకాధికారి ఎవడంటే సాతాను, తంత్రగొట్టివాడు. అయితే ఈ తంత్రగొట్టివాడు ఏం చేశాడో, ఏమి చేయబోతున్నాడో, మోషేకు దేవుడు ఏం చెప్పాడో, పౌలు ఏం చెప్పాడో నిన్నటి దినాన మనము ధ్యానం చేస్తూ వచ్చాము. వాడిని ఎదిరించడానికి మనం బలవంతులం కావాలి. వాడు మిద్యానీయులను, మిద్యానీయులు ఇశ్రాయేలులకు బాధకులై ఉన్నారు, బాధించేవారు ఉన్నారు, వారు తంత్రగొట్టివారు అని నిన్నటి దినాన ధ్యానం చేస్తూ ఈ వాక్యం దగ్గరికి వచ్చి ఆగిపోయాము. అయితే ఈరోజు మన మూల అంశం ఏమిటి అయ్యా అంటే, ఈరోజు మన మూల అంశం ఏంటంటే, వాని తంత్రాలను మనం ఎంత మాత్రము వాని తంత్రాలను మనం ఎంత మాత్రము ఆస్వాదించకుండా ఎదిరించాలి. ఎందుకంటే అధిక అధిక నీతికి అధిక నీతికి వాడు తంత్రములను జోడి చేస్తాడు. కాబట్టి మనము వాని తంత్రములు ఎరిగిన వారమై క్రీస్తు దైవిక జ్ఞానం కలిగి ఉండాలి, యేసయ్య జ్ఞానం కలిగి ఉండాలి. అయితే మనం చదువుకున్నటువంటి మాటల్లో నేనేమైనను క్షమించి ఉంటే సాతానును మనలను మోసపరచకుండునట్లు మీ నిమిత్తము క్రీస్తు సమ్ముఖమందు క్షమించి ఉన్నాను. సాతాను తంత్రములను మనము ఎరగని వారము కాము. మనం ఎరుగుదాం. ఎలాగా? యేసు ప్రభు దగ్గరికి వచ్చినట్లు మనం చదువుకున్నాం. ఆదిలో అవ్వ ఆదాము దగ్గరికి వచ్చి అవ్వను మోసం చేసినట్లు మనం చదువుకున్నాం, ధ్యానం చేశాం. ఈరోజు వాడు ఎటువంటి వాడు, ఎటువంటి ఆ మిద్యానీయుల ద్వారా ఎటువంటి పని చేశాడో, ఇశ్రాయేలీయులను ఏ పాపములు పడగొట్టి విగ్రహారాధన చేపించాడో మనకు తెలుసు. కాబట్టి ఈ తంత్రాలు ఎరిగి ఉన్న మనం కాబట్టి మనం ఏం చేయాలి అంటే వానిని ఎదిరించుటకు మనము జాగ్రత్త పడాలి. ఆరో వచనం ఆరో వచనంలో ఉంది, అట్టి వారికి మీలో ఎక్కువ మంది వలన కలిగి ఉన్న ఈ శిక్షయే చాలును గనుక మీరిక వానిని శిక్షింపక క్షమించి ఆదరించుట మంచిది. లేని యెడల ఒకవేళ వాడు అధికమైన దుఃఖములో మునిగిపోవును. అధికమైన దుఃఖములో మునిగిపోతాడంట. ఎవరు అంటే ఈ ఈ తంత్రగొట్టోడి చేతిలో పడిపోయినటువంటి వ్యక్తులను తిరిగి మళ్ళీ ప్రభువులోకి వస్తామన్నప్పుడు ఏం చేయాలంటే వాడిని క్షమించాలి అని ఇక్కడ పౌలు భక్తుడు తెలియచేస్తున్నటువంటి మాటలు దైవ జనాంగమా మనం చూస్తే మొదటి కొరింథీ పత్రికలో మొదటి కొరింథీ పత్రికలో ఆ మాటలు మనకు కనిపిస్తాయి. ఐదో అధ్యాయము, మొదటి కొరింథీ పత్రిక ఐదో అధ్యాయము మొదటి వచనం చూడండి. మొదటి వచనములో మీలో జారత్వము కలదని వదంతి కలదు, మీలో జారత్వం ఉన్నదని వదంతి కలదు, మీలో ఒకడు తన తండ్రి భార్యను ఉంచుకుని ఉంచుకొని ఉన్నట్లు అట్టి జారత్వము అన్ని జనుల్లోనైనను జరగలేదు అన్నాడు. అట్టి జారత్వం అన్ని జనుల్లోనే జరగలేదు. అటువంటి వాణ్ణి ఏం చేయాలి అంటే వాడిని ఎలివేయాలి అని పౌలు భక్తుడు ఏం చేశాడంటే మరి స్పష్టమైనటువంటి విధి విధానాలు చెబుతున్నాడు. పదమూడవ వచనం, పదమూడు వచనాలు చూస్తే చూడండి, పదమూడు వచనాలు ఏమనుందంటే, మీరు లోపటి వానికి తీర్పు తీర్చువారు గనుక ఆ దుర్మార్గుని మీలో నుండి ఎలివేయుడి. అంటే ఎవరు ఆ దుర్మార్గుడు అంటే తంత్రగొట్టివాడు. ఆ వ్యక్తిని చెడగొట్టిన పాపి ఒకడున్నాడు. పాపిని ప్రేమించాలి, పాపాన్ని ద్వేషించాలి. అతడు తిరిగి మారు మనసు పొందినట్లున్నాడు. అప్పుడేమో ఎలివేయండి అన్నాడు, ఇప్పుడేమో నేను క్షమించాను అన్నాడు, మీరు క్షమించండి అన్నాడు. అధికమైన దుఃఖంలోనికి వెళ్ళిపోతాడేమో క్షమించకపోతే అని పౌలు భక్తుడు తెలియచేస్తున్నాడు. సాతాను తంత్రగొట్టివాడు అటువంటి పాపములో పడవేస్తాడు. పడిపోయిన వ్యక్తి తిరిగి లేచినప్పుడు అతన్ని క్షమించాలి అని పౌలు భక్తుడు రూఢిగా తెలియచేస్తున్నటువంటి మాట. మరొకసారి చూస్తే ఆ ఐదో అధ్యాయము ఐదో వచనము ఆరో వచనము చూస్తే, మీకు సిగ్గు రావాలనని చెప్పుచున్నాను. ఏమి తన సహోదరులు తన సహోదరుల మధ్య యాజ్యము తీర్చగల బుద్ధిమంతుడు మీలో ఒక్కడైనను లేడా? అయితే సహోదరుడు సహోదరుని మీద వ్యాజ్యమాడుచున్నాడు, మరి అవిశ్వాసులు ఎదుటనే వ్యాజ్యమాడుచున్నాడు. అంటే మీకు బుద్ధి కలగాలని మాటలు చెబుతున్నాను. ఏ మాటలంటే సహోదరుడు సహోదరుని మీద యాజ్యములాడుతున్నారు అని ఇక్కడ పౌలు భక్తుడు తెలియచేస్తున్నటువంటి మాటలు. దైవజనాంగమా, మరొకసారి మనము ఈ రెండో కొరింథీ రెండో అధ్యాయము ఐదో వచనానికి వస్తే, ఎవడైనను దుఃఖము కలుగజేసి ఉండిన యెడల నాకు నాకు మాత్రము కాదు, కొంత మటుకు మీకందరికీ దుఃఖము కలుగజేయుచున్నాడు. నేను విశేష భారము మీ మీద మోపగోరక ఈ మాట చెప్పుచున్నాను. అట్టివానికి మీలో ఎక్కువ ఎక్కువ మంది వలన కలిగిన ఈ శిక్ష చాలును. అట్టివానికి మీ ఎక్కువ మంది వలన కలిగింది శిక్ష, ఈ శిక్ష చాలును, ఈ శిక్ష చాలును. గనుక మీరిక వానిని శిక్షింపక క్షమించి ఆదరించుట మంచిది. ఎవడు? ఈ తండ్రి భార్యను ఉంచుకున్నవాడు. అక్కడ జరిగింది ఏమిటంటే, మరి ఒక అతను ఏం చేశాడు అంటే, భార్య చనిపోయింది, ఎదిగొచ్చినటువంటి పిల్లలు ఉన్నారు. ఎదిగొచ్చినటువంటి పిల్లలు ఉన్నప్పుడు ఇతడు ఇతనికి మళ్ళీ మ్యారేజ్ చేసుకున్నాడు. ఎటువంటి ఆమెను చేసుకున్నాడు అంటే ఈ పిల్లల సమాన వయసు కలిగినటువంటి వ్యక్తిని చేసుకున్నాడు. చేసుకున్నాడు బ్రతికాడా అంటే ఈడు చనిపోయాడు. ఇంక ఈడు చనిపోతే ఆ దేశ చట్ట ప్రకారం, ఆ ఊరిలో ఉన్నటువంటి పద్ధతి ప్రకారము ఈమె బయటికి వెళ్ళి ఏరే వాళ్ళతో ఏరే వాళ్ళతో శరీర సంబంధమైన పాపం చేస్తే రాళ్లతో కొట్టి చంపాలి. ఇక బయటికి వెళ్ళటానికి వీలు లేదు. అప్పుడు ఎదిగినటువంటి ఆ కొడుకుతో ఈమెం చేసింది అంటే, మరి బయటికి వెళ్ళి ఇక ఎక్కడ తన ఆ వాంఛ తీర్చుకోవటం కుదరదు కాబట్టి మరి ఆ ఆ భర్త కొడుకు, ముందు భార్యకు పుట్టినటువంటి కొడుకుతో అక్రమ సంబంధం పెట్టుకున్నారు. పెట్టుకొని వారు ఇంకా ఏంటి, వాళ్ళు ఇక భార్య భర్తలా మెసులుతున్నారు. ఏమైతే అతనికి తల్లి పినతల్లి, పినతండ్రి భార్యను తను సొంతం చేసుకున్నప్పుడు ఊరు ఊరా తెలిసిపోయింది. తెలిసిన తర్వాత అందరూ గద్దించగా, దేవుడు దర్శించగా వాడికి ఏమొచ్చిందంటే బుద్ధి వచ్చి వాడేం చేశాడు తెలుసా? ఆ పాపము నుండి వదులుకున్నాడు. వదులుకున్నాడు కాబట్టి వాడిని ఏం చేయాలి అంటే, ఇప్పుడు వాడు అది విడిచిపెట్టాడు కాబట్టి వాడిని క్షమించండి అని పౌలు భక్తుడు స్పష్టం చేస్తున్నాడు. వాడు దుఃఖపడకూడదు, మీ అందరి వల్ల శిక్ష వచ్చింది, వాడు ఇప్పుడు మార్పు చెందాడు, ఉపవాసం ఉండి ప్రార్థన చేశాడు, మార్పు చెందిన వాడిని క్షమించాలి, పాత స్వభావంతో చూడకూడదు అనే భావము పౌలు భక్తుడు తెలియచేస్తున్నాడు. అంటే దీని అంతటికి కారణం ఏంటంటే సాతాను తంత్రగొట్టివాడు. వాడు ఎటువంటి మాయల్లో అయినా పడేస్తాడు, ఎటువంటి మోసాలైనా పడేస్తాడు, జాగ్రత్త అని లేఖనము సాక్ష్యం ఇచ్చుచున్నది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అదే మనం చదువుకున్నటువంటి ఆ కొరింథీయులకు రాసిన పత్రికలో రెండో అధ్యాయము ఐదో వచనము, ఆరో వచనము, ఏడో వచనము. ఎవడైనను దుఃఖము కలుగజేసి ఉండిన ఎడల నాకు మాత్రమే కాదు, కొంతమటుకు మీకందరికీ దుఃఖము కలుగజేసి ఉన్నాడు. నేను విశేష భారము వాని మీద మోపగోరక ఈ మాట చెప్పుచున్నాను. అట్టి వానికి మీలో ఎక్కువ మంది వలన కలిగిన ఈ శిక్ష చాలును, ఈ శిక్ష చాలును గనుక మీరు వానిని శిక్షింపక క్షమించి ఆదరించుట మంచిది. లేని ఎడల ఒకవేళ వాడు అధికమైన దుఃఖములో మునిగిపోవును, అధికమైన దుఃఖములో మునిగిపోవును.
వాడు అధికమైన దుఃఖంలో మునిగిపోతే దేవుడు చూస్తాడు. దేవుడు చూస్తే అది మనకు నష్టము అని ఇక్కడ లేఖనం ద్వారా తెలియచేయబడుతున్నటువంటి మాట. దేవుడు చూస్తాడు, కావున వాని ఎడల వాని ఎడల మీ ప్రేమను స్థిరపరచవలనని మిమ్మును బతిమాలు కొనుచున్నాను. వాని క్షమించండి అని బతిమాలు కొనుచున్నాడు. ఎవరు బతిమాలుతున్నారు? పౌలు భక్తుడు బతిమాలుతున్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. పద్దెనిమిది అధ్యాయము మత్తయి సువార్త ఇరవై ఏడు వచనం చూడండి. పద్దెనిమిది అధ్యాయంలో ఒక మాట, మత్తయి సువార్త పద్దెనిమిది అధ్యాయము ఇరవై ఏడో వచనంలో ఒక మాట కనిపిస్తుంది. ఆ దాసుని యజమానుడు ఆ దాసుని యజమానుడు కనికరపడి వానిని విడిచిపెట్టి వాని అప్పు క్షమించెను. అయితే ఆ దాసుడు బయటికి వెళ్ళి తనకు నూరు దేనారములు తనకు నూరు దేనారములు అప్పు ఇచ్చి ఉన్న తన తోటి దాసునితో ఒకణ్ణి చూసి వాని గొంతు పట్టుకొని నీవు అప్పిచ్చినది చెల్లింపు మనెను. చూసారా, తోటి దాసుని అప్పిచ్చింది చెల్లించమంటున్నాడు. అంటే ఇక్కడ యజమానుడు క్షమించాడు, వాడు క్షమించట్లేదు. తోటి దాసుని అప్పిచ్చి ఇదిగో నా అప్పు చెల్లించమని పీక పట్టుకుంటున్నాడు. అయితే క్షమించాలి. ఆయన మనల్ని క్షమించిన ప్రకారము మనం ఆయన క్షమించాలి, మనము లోకాన్ని క్షమించాలి. యేసయ్య పరలోక ప్రార్థనలు నేర్పించిన భావమదే. ఏమండి, మా రుణస్తులను క్షమించిన ప్రకారము మా రుణములు క్షమించుము అని యేసయ్య పరలోక ప్రార్థనలో నేర్పించినటువంటి అంశం అదే. ఇకపోతే అక్కడ ఇరవై ఎనిమిది కూడా చూసాం కదా. ఇరవై ఎనిమిది చూస్తే ఇరవై ఎనిమిదిలో ఏముంది? ఆ దాసుని క్షమించిన ప్రకారము ఏమండి, అప్పిచ్చి ఉన్న తన తోటి దాసునితో ఒకరిని చూసి వాని గొంతు పట్టుకొని నీవు అప్పు ఇచ్చినది చెల్లింపమనెను. నువ్వు అప్పిచ్చింది చెల్లించు అని ఏం చేస్తున్నాడు తెలుసా? అతను పీకబట్టేసుకున్నాడు. ఇకపోతే ముప్పై రెండులో చూస్తే, అప్పుడు వాని యజమానుడు వానిని పిలిచి, చెడ్డదాసుడా, నీవు నన్ను ఏడుకుంటివి గనుక నీ అప్పంతయు క్షమించి తిని. నేను నిన్ను కరుణించిన ప్రకారము నీవు నీ తోటి దాసుని కరుణింపవలసి ఉండెను కదా అని వానితో చెప్పెను. చూసారా? అంటే ఈడేం చేశాడంటే ఇక్కడ క్షమించబడి దాసుని కష్టపెట్టాడు. ముప్పై ఐదులో చూస్తే ఏముందంటే, మీలో ప్రతివాడు తన సహోదరుణ్ణి హృదయపూర్వకంగా క్షమింప క్షమింపని ఎడల నా పరలోకపు తండ్రియు ఆ ప్రకారమే మీ ఎడల చేయును. కాబట్టి ఎందుకు క్షమించాలి అంటే ఆ వాడు చేసింది పొరపాటే. వాడు ఎందుకు చేశాడంటే సాతాను తంత్రం వలన తప్పు చేశాడు. పినతండ్రి భార్యను ఉంచుకున్నాడు. అయితే వాడు మారు మనసు పొందాడు కాబట్టి వాడిని నేను క్షమించాను, ఇక వాడు దుఃఖపడకూడదు, మీరు క్షమించండి. ఇది యేసయ్య నేర్పించినటువంటి ప్రార్థన అని పౌలు భక్తుడు నేర్పించినటువంటి ఆ సత్యమండి. చాలామంది ఈ రోజుల్లో ఏం చేస్తారు తెలుసా? పాత విషయాలు గుర్తుపెట్టుకొని వాళ్ళని శిక్షిస్తూ ఉంటారు, వాళ్ళని దూషిస్తూ ఉంటారు, వాళ్ళను నానా మాటలు మాట్లాడుతుంటారు. అది చాలా పాపము. అది బైబిల్ ఒప్పుకోవట్లేదు. బైబిల్ అసలు ఎక్కడా ఆ విషయాలకు ఓటేయట్లేదు ప్రియా దైవజనమ. కాబట్టి ఈ విషయాన్ని గమనించండి. మరొకసారి మూలవాక్యం చదువుకొని ప్రార్థన చేసుకుందాం. నేనేమైనను క్షమించి ఉంటే సాతాను మనలను మోసపరచకుండానట్లు మీ నిమిత్తము క్రీస్తు సమ్ముఖమందు క్షమించుచున్నాను. సాతాను తంత్రములను మనము ఎరగని వారము కాము. సాతాను తంత్రము మనకు తెలుసు, వాడు తంత్రగుంటోడు. కాబట్టి మార్పు చెందిన వాడెవడో మార్పు చెందని వాడెవడో గమనించాలి. పాత విషయాలను మనసులో పెట్టుకొని కక్ష తీర్చుకుంటే అది యేసుప్రభు మనసు కాదు. యేసుప్రభు తన దాసుని క్షమించాడు, మీరందరూ ఇలా ఉండాలని చెప్పాడు. తన దాసుడు తన తోటి పని వాడిని క్షమించకపోతే మళ్ళీ వాడిని పిలిచి గద్దించాడు. యేసుప్రభు వారు గద్దించి మీరందరూ పరలోకపు తండ్రి చెప్పింది చేయాలి, అలా చేయకపోతే కుదరదని యేసుప్రభు జీవించిన కాలంలో యేసుప్రభు చెప్పాడు. అది పౌలు చట్టం చేశాడు, మీరు అటువంటి వ్యక్తులను కూడా క్షమించాలని. మరి క్షమాగుణం ఉందా? క్షమాగుణము ఉన్నవాళ్ళు సాతాను తంత్రములను గుర్తుపట్టి ఇది సాతాను తంత్రము, క్షమించరాని మనస్తత్వం అని ఏం చేస్తారు తెలుసా? హృదయములో భారమంతా తీసి పాత మనిషి కాదు క్రొత్త మనిషి వచ్చాడు, ఇతను క్రొత్తగా ప్రోత్సహించాలని ముందుకు తీసుకెళ్తారు. అదేంటంటే యేసయ్య చెప్పిన బోధ, పౌలు చెప్పిన బోధ. అటువంటి మాటలు మన హృదయంలో నింపుకొని ముందుకెళ్ళాలని పరిశుద్ధాత్మదేవుడు తెలియచేస్తున్నాడు. రండి ప్రియదాయ జన్మ ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు ప్రేమ కలిగిన తండ్రి, స్తోత్రాలు. ఇతబడిన వాక్యము అందరికీ ప్రభువా అర్థమయ్యేలా కృప చూపించి వారి హృదయాల మీద ముద్రించి ప్రభువా మీరు ఆశీర్వదించి అయ్యా ప్రభు దిన దీవెన దిన రక్షణ దయచేయమని మహిమ ఘనత పొందమని చిన్న మనల్ని పాసానికి చేర్చుకోమని యేసునామములో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.